కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ గీతా భవన్ నుంచి ర్యాలీ కలెక్టరేట్ కార్యాలయం వరకు జరిగింది. ఈ కార్యక్రమంలో రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు వర్ణ వెంకటరెడ్డి, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి జి ముకుందారెడ్డి, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి వడ్ల రాజు పాల్గొని మాట్లాడారు. ఇరవై తొమ్మిది రకాల కార్మిక చట్టాలను కుదించి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చింది. దీనివల్ల కార్మిక వర్గానికి తీవ్రంగా నష్టం జరుగుతుందన్నారు. లేబర్ కోడ్ వలన ఉద్యోగ భద్రత ఉండదు, కార్మిక శాఖకు పాత్ర లేదు. చట్ట పరిధికి వెలుపల కర్మాగారాలు మరియు అసంఘటిత రంగంలో పనిచేస్తున్న తొంభై శాతం కార్మికులకు నియామక పత్రాలను ఎవరు ఇస్తారని ప్రశ్నించారు. కేంద్ర ప్రభుత్వం సీసీఐ ద్వారా పత్తి ఎకరాకు ఏడు క్వింటాళ్లు మాత్రమే కొనుగోలు చేస్తుందని, మిగతా పత్తిని ఎవరు కొనుగోలు చేయాలని ప్రశ్నించారు. సమావేశంలో సిఐటియు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏకం కండి, ఏకం కండి, పోరాడండి, పోరాడండి, పోరాటమే ఏకైక మార్గం. పోరాట ఐక్యత వర్ధిల్లాలి. నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి.
కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ, వ్యతిరేకిస్తూ ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఎందుకంటే కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రభుత్వం ఇప్పటి వరకు ప్రజలకు అనుకూలమైనటువంటి ఒక్క చట్టం అంటే ఒక్క చట్టం కూడా తీసుకురానటువంటి పరిస్థితి ఉంది. ఉన్న చట్టాలని కూడా రద్దు చేసేటువంటి కార్యక్రమాలు అది కొనసాగిస్తున్నది. ఓ అన్ని వర్గాల మీద కూడా దాడులు కొనసాగిస్తున్నది, మత వైషమ్యాల్ని పెంచుతున్నది, ప్రజలకు అనుకూలమైన వాతావరణాన్ని ఎక్కడ కూడా ఉంచట్లేదు. ఇప్పటి వరకు ఏంటంటే రైతాంగానికి ఈ మధ్య కాలం చూస్తే చిన్న విషయం పత్తికి సంబంధించి, ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో పత్తి బ్రహ్మాండంగా మండుద్ది, కానీ వాళ్ళ సీసీఐ అధికారుల యొక్క చర్యలు చూస్తుంటే వాళ్ళు కొనుగోళ్ళంతా వ్యాపార వర్గాలు తప్ప నిజంగా రైతుల నుంచి ఎక్కడ కూడా కొనుగోలు చేయట్లేదు. వాటి మీద ఏంటంటే మరి ట్యాక్సీ ఏ రకంగానైతే అంటే ఇతర దేశాల నుంచి దిగుమతి చేసేసి రైతాంగానికి మరి పత్తి ఎగుమతి చేయకుండా చేసేసి ఆ రకమైన నష్టకరమైన విధానాల్ని కేంద్ర ప్రభుత్వం రంగంలోకి తీసుకొచ్చేసింది.
దేశ స్వాతంత్రానికి ముందు ఆ తర్వాత కాలంలో దేశంలోని కార్మిక వర్గం పెద్ద ఎత్తున పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా చట్టాలను తీసుకొచ్చి దాన్ని అమలు కోసము నోటిఫికేషన్ ఇచ్చారు. అది వెంటనే రద్దు చేయాలని ఈరోజు రైతు సంఘం అట్లాగే వ్యవసాయ కార్మిక సంఘం సిఐటియు దేశవ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల ముందు నిరసన తెలియాలన్న ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు karimnagar కలెక్టరేట్ ముందు ధర్నా చేస్తున్నాం. ఈ ధర్నాను జయప్రదం చేసిన జిల్లాలోని కార్మిక వర్గానికి, రైతాంగానికి, వ్యవసాయ కార్మికానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే కాలంలో ఇప్పటికైనా ఈ చట్టాలను వెనక్కి తీసుకోకుంటే మరింత పోరాటాలు ఉధృతం చేస్తాం. దేశవ్యాప్త నిరవధిక సమ్మె కూడా, సాధారణ జనరల్ సమ్మెలకు కూడా కార్మిక వర్గం, రైతాంగం సిద్ధమవుతుందని చెప్పి ఈ కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం.
karimnagar కలెక్టరేట్ ముందు వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, సిఐటి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేస్తుందని ఈరోజు ఈ యొక్క కార్యక్రమాలను తీసుకోవడం జరిగింది. కావున ఈ యొక్క కార్యక్రమాలలో ప్రతి ఒక్కరూ కార్మికులు, కర్షకులు ప్రతి ఒక్కరూ పాల్గొన్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇటువంటి ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతాం. గ్రామీణ పట్టణ కేంద్రాలలో కూడా ఉపాధి హామీ చట్టాన్ని, ఉపాధి హామీ పనిని కల్పించాలని, లేని యెడల రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం karimnagar జిల్లా కమిటీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.